కృష్ణా జిల్లా MACHILIPATNAM MACHILIPATNAM మూడు స్తంభాల సెంటర్ సమీపంలో జాతీయ రహదారి వెంబడి మడుగు పోరంబోకు భూమిలో అక్రమంగా నిర్మించిన నూట ఎనభై గృహాలను నగర పాలక సంస్థ అధికారులు కూల్చివేస్తున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేత పనులు జరుగుతున్నాయి. గత వారం పది రోజుల క్రితం ఆ గృహాల్లో నివసిస్తున్న ప్రజలకు నోటీసులు అందించిన అధికారులు కరెంట్ కనెక్షన్లను తొలగించి కూల్చివేత పనులను అధికారులు ప్రారంభించారు. మడుగు పోరంబోకు భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఇక్కడ పేదలకు స్థలాలు మంజూరు చేసి వారితే చిన్నపాటి షెడ్లు వేయించిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపై గతంలోనే ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ తీవ్ర నిరసనలు తెలియజేసింది. అయితే ఈ ఆక్రమణల తొలగింపుపై గృహ నిర్మాణదారులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా రాత్రికి రాత్రి ప్రొక్లైన్లు తెచ్చి తమ గృహాలను కూల్చివేసి తమను రోడ్డుపాలు చేశారని గగ్గోలు పెడుతున్నారు.
తీయాలిగా, తీయాలి, మంచం అంతా తీయాలి లోన.
మా మా మనిషేనమ్మా, వద్దు. మా మనిషే వద్దు, వద్దయ్యా, వద్దు.
బయట అందరు జాగ్రత్త బయట. అమ్మా ఎక్కడమ్మా బయట తీసుకెళ్ళండి, బయట తీసుకెళ్ళి చెప్పండి, తీసుకెళ్తారు.
మా మనిషే వద్దు. వద్దమ్మా, వచ్చేసేయ్ నువ్వు, వద్దు. హాస్పిటల్ వాడికి ఇల్లులే ఏమి లేవు, ఎందుకు చచ్చి చంపేమంటారంట మనల్ని.
బయట బయట
ఎక్కడ ఉంటారయ్యా? ఏం చేశారు?
అండి, నా పేరు బాపిరాజు, మున్సిపల్ కమిషనర్ MACHILIPATNAM. ఈ రోజు కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడానికి గాను సిబ్బందితో సహా రావడం జరిగిందండి. సుమారు నూట యాభై వరకు సెట్స్ ఈ చెరువులో ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసినటువంటి చెరువుల్లో ఈ విధంగా కట్టడాలు కట్టడం అనేటువంటిది నిషిద్ధం కాబట్టి వాటిని ఇమీడియట్ గా తొలగించడం జరుగుతుందండి.
ముందుగా వాళ్ళకి అనౌన్స్మెంట్
ఆల్రెడీ పత్రికా ప్రకటన ఇచ్చామండి, అది వాళ్ళకి కూడా తెలుసు ఈ ఆక్రమణలు అని చెప్పేసి. ఆక్రమణలకి నోటీస్ ఇవ్వడం అనేటువంటిది ఏమి ఉండదు.
కొంత ఐదింటికి లేసాం, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్ళామయ్యా. వచ్చేటప్పుడు కొక్లేర్లు పెట్టేశారయ్యా ఇక్కడ పోలీసు వాళ్ళు రెండు వందల మంది వచ్చేసి మీరు అడ్డం పడ్డామయ్యా. అడ్డం పట్టా ఎక్కిచ్చేటానికి రెడీ అయ్యారయ్యా. అది జరిగిందయ్యా. ఇక్కడ చాలా నష్టపోయామయ్యా. ఇక్కడ అక్రమంగా కట్టామన్నారయ్యా. కానీ కొల్లి చంద్ర ఈయన పేరు నాని గారు, నేనున్నా నీకెందుకు కట్టండి కట్టండి అని మమ్మల్ని కరెంటు వైర్లు వేశాడు, రోడ్లు వేశాడు. అయితే మేము నికరమే అవుతాయి అనుకుంటాం కదా, మేము కూడా ఇంత దారుణంగా చేస్తారనుకోలేదయ్యా మేము. మాలో షేక్ కూడా వచ్చేసిందయ్యా. మా పని అయిపోయింది, వయసు అయిపోయింది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారయ్యా కొల్లు రవీంద్ర గారు.
నిప్పులు పోసుకున్నట్టు కొల్లు రవీంద్ర.
అంతే, అలాగే జరిగిందయ్యా. ఓట్లు వేయండి, మీకెందుకు రెండు సెంటు స్థలం ఇస్తాం, ఈ తీసేసిన రెండు స్థలం మాకు వెనకాల ఇస్తాం అన్నారయ్యా.
ఉంది మహమ్మద్
అంతేగాని అసలు ఆయన అంతులేరయ్యా ఇప్పుడు వరకు.
ఆగమ్మా ఆగం అమ్మా ఒక.
అక్రమంగా కట్టుకున్న స్థలం ఇక్కడ కొల్లు రవీంద్రకి ఇదే కాపాడింది, ఇంకేమి కనపడలేదా? మేము ఏదో ఏదో మేము గురించి ఆ ప్రభుత్వం అప్పుడు ఆనాడు అది చేసినప్పుడు తన్నులు తిన్నాం, ఏం తిన్నాం.
రోగం
ఆయన అప్పుడు వల్ల కాక వెళ్ళిపోయాడు. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఇచ్చింది ఏదో చిన్న పమ్మ వేసుకోండి పేదలకు అని ఇచ్చారు. ఏదో మేము ముక్కు చెవులు తాడు తాడు పెట్టుకుని తాకట్టు పెట్టుకుని బ్యాంకులో డబ్బులు తెచ్చుకుని ఏదో పూడ్చుకుని ఇల్లు కట్టుకున్నాం మేము. ఇది ఒక్కటే కాబట్టి ఆయనకి నిప్పులు పోసుకున్నాడు కళ్ళల్లోనూ. మరి వాళ్ళలో మాకు ఒక్క రెండు రోజులు అవకాశం అడిగా, రెండు రోజులు కాదు ఒక్క పది నిమిషాలు అవకాశం రాలేదు ఆయన. మరి వాళ్ళ పిల్ల జల్ల గర్భిణీలు ఉండారే, వాళ్ళందరినీ వాళ్ళ నిలబెట్టాడు. మేము ఎక్కడికి వెళ్ళాలి ఈ వాళ్ళు? మాకు ఎక్కడ చూపిస్తారు దారి చెప్పండి. మేము ఎక్కడ ఈ వాళ్ళు ఇక్కడే కూర్చుంటామండి. మాకు ఏదో న్యాయం చేసేదాకా ఎవరు వచ్చి చేస్తారో వాళ్ళు వచ్చి చేయమనేదాకా మేము వాళ్ళని కూర్చుంటాం. పిల్ల జల్ల అందరూ ఇక్కడే కూర్చుంటామండి.
సార్
అదే ఇంట్లోంచి
ఇంకోటి పెట్టి ఇంకోటి పెట్టి
ఇంట్లోంచి ఇంట్లో వాళ్ళ అక్కడ ఉండొద్దు అని చెప్పేసి లాగేసేసి తొక్కిచ్చామని సాగు కొట్టేసామని అంట. ఎంతమంది సాగు కొట్టేస్తాడు? ఎంతమంది సాగు కొట్టేసి ఎంతమంది శవాల మీద ఆయన బతుకుతాడు చెప్పండి.
అడిగామండి. అడిగితే మాకు రెండు సొంటి చోటిస్తానన్నారు.
ఎవరు అడిగారమ్మా? ఎవరిని అడిగారు?
మేము తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్నారు కదండి అచ్చయ్య గారు, ఆయన దగ్గరికి మరి ఇట్లా పడేసేస్తున్నారు ఏంటని అన్యాయంగా జరుగుతుందని మేము వెళ్ళి ఆయన అడిగాం.
ఆ.
అడిగితే ఆయన ఏమన్నా అన్నాడు, మీ ఇల్లు మేము పడేపియ్యం, మేము ఎక్కడైనా సరే రెండు సెంట్లు చోటు చూపించినాక మీకు పడేసేస్తామని అన్నారు. ఇవాళ వచ్చి తెల్లారి పాటుకు వచ్చి మేము నిద్ర పక్క పెంచి లెక్కోకుండానే మా ఇల్లు పడేసేస్తున్నారు. మేము నాలుగేసి లక్షలు మూడేసి లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం, మాకు ఏ న్యాయం జరుగుతుందో? మీరు వచ్చి ప్రభుత్వం చెప్పిందని మీరు పడేశారు కాదని అంటలా. ఇప్పుడు మాకు ఏదైనా సరే ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఏదో దారి చూపించాలి. మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఏయ్, సరిగ్గా పట్టుకో.
మేము అసలు ఎక్కడికి వెళ్ళాలి? మేము తాళ్ళు తాగడు పెట్టుకున్నాము, బంగారు తాగడు పెట్టుకు ఏం పెట్టుకున్నాము? మాకు ఏదో ఒక న్యాయం జరగాలి, మేము జరగాలి. ఇప్పుడు మీరు పడేశారు వాళ్ళ వల్ల మేము
ఇప్పుడు ఎక్కడ
ఈ
ఆయన కట్టించాడు.
మాకు న్యాయం చేయవసరం. మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేసాం. మీ రోడ్డు మీదకి వచ్చేసాక మీరు ఏం చేయవసరం లేదు.
మేము మరి మేము అన్ని అమ్ముకొని తాకట్టు పెట్టుకుని మరి మేము కట్టుకున్నామండి.
మేము అనుకున్న పక్కగా వచ్చేసాం. అది అప్పు
దగ్గర దగ్గర పెట్టు. లోగో దగ్గర.
మమ్మల్ని
ఏ తినాలి.
కట్టుకున్నాం. ఏ సుఖం? ఏ సుఖమండి అసలు?
తాకబెట్టి తాకబెట్టి
ఏదైనా ఏదైనా చేసుకొని ఏదైనా అమ్ముకొని మా ఆయన ఆట తోలుకునేవాడు. వంద రూపాయలు వస్తే కళ్ళ పండుగ అయ్యేది మాకు. అలాంటి వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద తయారు చేసేస్తారు.
లోగో దగ్గర పెట్టు.
మీరు మమ్మల్ని రోడ్డు రోడ్డు మీద తీసేస్తున్నారు. అయితే మమ్మల్ని మంచి ఇళ్ళ కదండి, మీరు కదలండి ఇక్కడి నుంచి.
ఈ పని నాలుగు సంవత్సరాల ముందు చేస్తే ఇంతమంది ఎవరు కట్టేవారు.
కావాలి మాకు అంతవరకే.
ఇల్లు కాదు, ఇల్లు లేవని కట్టుకున్నాం.
మిమ్మల్ని మిమ్మల్ని
సామాన్లు చేసి కూడా ఇవ్వలేదు మాకు.
మిమ్మల్ని.